Good morning. నేను Prof ( Dr) I B Raju మాట్లాడుతున్నా. ఈరోజు ఆదివారం 17వ తారీఖు నవంబర్ 2024. నాకు Health అంటే చాలా ఇష్టం, అందుకనే Health వీడియోస్ తయారు చేస్తున్నా. ఒక సర్జన్ని, ఓకే. జనరల్ సర్జరీ తర్వాత నేను చదువుకున్నది ఆంధ్రాలో, కర్ణాటకల, మహారాష్ట్రలో, తమిళనాడులో, రాజస్థాన్లో. జనరల్ సర్జరీ తర్వాత ప్లాస్టిక్ సర్జరీ ఆపరేషన్స్ ముంబైలో చేసేటోడిని, క్యాన్సర్ సర్జరీస్ చెన్నైలో చేసేటోడిని, తర్వాత హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ సిఎంసి వెల్లూరులో చేశా, తర్వాత హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ తర్వాత హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ పిహెచ్డి రాజస్థాన్లో చేసిన బిట్స్ పిలానీలా. సో ఎన్ని వేల ఆపరేషన్ చేసినా నాకు ఒకటే అనిపిస్తుంది, అందరూ ఆరోగ్యంగా ఉండాలని. నాకు ఆరోగ్యం అంటే చాలా ఇష్టం, అందుకనే వీడియోలు తయారు చేస్తున్నా, వేరే ఉద్దేశం ఏమి లేదు. నా వీక్నెస్ ఏంటంటే చావు. చావు అంటే నాకు ఇష్టం ఉండదు. ఈవెన్ శత్రువులు కూడా చావకూడదని నేను అనుకుంటా. ఎస్, సాధ్యమైనంత వరకు మనకి ఈ ప్రపంచంలో మిత్రులే ఉండాలి. ఓకే, సో శత్రువులు కూడా ఒకళ్ళిద్దరు శత్రువులు ఉన్న వాళ్ళు చావకూడదని కోరుకుంటా, అందరూ 125 ఏళ్ళు బతకాలని కోరుకుంటా. అందుకని ఈ వీడియోలు తయారు చేస్తున్నా. ఈరోజు టాపిక్ 3 Dangerous foods, 3 ప్రమాదకరమైన ఆహారాలు. ఆ మూడు ప్రమాదకరమైన ఆహారాలు ఏంటి? ఫస్ట్ ప్రమాదకరమైనది ఏంటంటే chips, French fries. Chips, French fries first ప్రమాదకరమైనది. Okay, ఈ జనరల్గా పొటాటోస్ నుంచి తయారు చేస్తారు. ఓకే, మీకు తెలుసా? మీరు ఒకసారి పొటాటో చూడండి, ఒక 10 పొటాటోలు, ఒక పొటాటో అన్న గ్రీన్గా ఉంటుంది, ఆకుపచ్చ కలర్లో ఉంటుంది తొక్క. అది ప్రమాదకరం. ఆకుపచ్చని పొటాటో చాలా ప్రమాదం. ఆ ఆకుపచ్చ తీసేసి మనం ఇంట్లో వండుకోవాలి. కానీ ఫ్యాక్టరీలో చిప్స్ ఎలా తయారు చేస్తారు? ఆకుపచ్చని తీయటం కష్టం కదా, మామూలుగా తయారు చేస్తారు. సో చిప్స్ ఫ్యాక్టరీలో తయారు చేసి చాలా కాలం స్టోర్ చేస్తారు. స్టోర్ చేయడానికి ఏం చేస్తారంటే ఎక్కువ సోడియం కంటెంట్ ఉంటుంది ఈ స్టోర్డ్ ఫుడ్స్లో, చిప్స్లో, ఫ్రెంచ్ ఫ్రైస్లో ఎక్కువ సోడియం ఉంటుంది, ఎక్కువ ఫాస్ఫరస్ ఉంటుంది ఈ stored foods, French fries and other things. Chips specially ఎక్కువ కాలం స్టోర్ చేస్తారు. సో సోడియం వలన చెడ్డ ఏంటి? ఎక్కువ సోడియం వలన చెడ్డ చాలా ప్రమాదకరం ఎక్కువ సోడియం. ఈ సోడియం ఏం చేస్తుందంటే వాటర్ని రిటైన్ చేస్తుంది.
ఈ ఎక్కువ వాటర్ని రిటైన్ చేయటం వల్ల ఏమవుతుందంటే బీపీ వస్తుంది. మీకు తెలుసు, బీపీ వస్తే ఎక్కువ హార్ట్ డిసీజ్ కూడా వస్తుంది, లివర్ డిసీజ్ కూడా వస్తుంది. సో బాడీలో ఎక్కువ వాటర్ ఉండటం వలన, ఫ్లష్ అవుట్ చేయడం వల్ల ఏమవుతుంది? కిడ్నీ ఓవర్ ఫంక్షన్ చేసి కిడ్నీ డిసీజ్ కూడా రావచ్చు ఎక్కువ సోడియం ఉండటం వలన. ఓకే, అర్థమైంది కదండి? సో ఎక్కువ సోడియం చాలా చెడ్డ. నెక్స్ట్ ఫాస్ఫరస్, ఎక్కువ ఫాస్ఫరస్ కూడా చాలా చెడ్డ. ఎక్కువ ఫాస్ఫరస్ ఉండటం వల్ల ఏమవుతుందంటే పారాథైరాయిడ్ హార్మోన్ స్టిమ్యులేట్ అవుతుంది. పారాథైరాయిడ్ గ్లాండ్స్ స్టిమ్యులేట్ అయ్యి ఎక్కువ పారాథైరాయిడ్ హార్మోన్ ప్రొడక్షన్ వస్తుంది. ఈ ఎక్కువ ప్రొడక్షన్ ఉండటం వలన హైపర్ పారాథైరాయిడిజం డెవలప్ అవుతుంది. ఓకే, దీనివలన osteoporosis, bone pains, fractures, bones చాలా వీక్ అయిపోతాయి. సో ఫాస్ఫరస్ ఎక్కువ చాలా చెడ్డ. ఓకే, నెంబర్ 3, ట్రాన్స్ ఫ్యాట్స్ తయారవుతాయి ఈ chips, French fries. Okay, next acrylamide అనే కెమికల్ ఒకటి తయారవుతుంది. ఈ సడన్ బాయిలింగ్ వలన, ఈ సడన్ ఫ్రైయింగ్ వలన ఒక కెమికల్ ఎక్రిలమైడ్ అనే కెమికల్ తయారవుతుంది. ఈ ఎక్రిలమైడ్ చాలా ప్రమాదకరము. ఈ ఎక్రిలమైడ్ వలన క్యాన్సర్లు వస్తాయి. సో ఈ చిప్స్ తినేటోళ్ళకి, ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ రెగ్యులర్గా తినేటోళ్ళకి చాలా Health ప్రాబ్లమ్స్ వస్తాయి. బీపీ పెరుగుతుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. 2, 3 లివర్ పాడవుతుంది, కిడ్నీస్ పాడవుతాయి, క్యాన్సర్స్ వస్తాయి. అర్థమైంది కదా అండి? సో సొల్యూషన్ ఏంటి? మీకు నిజంగా చిప్స్ కావాలని అనుకుంటే ఇంట్లో తయారు చేసుకోండి. మంచి మంచి పొటాటోస్ తీసుకోండి, ఆ గ్రీన్ తీసేయండి, తొక్క కట్ చేయండి. మంచి నూనెలో, ఏ మంచి నూనె? ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుని ఫ్రెష్గా తినండి. స్టోర్ చేసుకోకూడదు చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్. మార్కెట్లో కొనుక్కోకుండా ఇంట్లో తయారు చేసుకోండి. సొల్యూషన్ కూడా మీకు చెప్పినా. ఓకే, సో ఒకటి అయిపోయింది, ఒక dangerous food, that is chips and French fries. French fries ఎంత ప్రమాదం అంటే ఒక సేయింగ్ ఉంది, మీరు తొందరగా చచ్చిపోవాలనుకుంటే డైలీ ఫ్రెంచ్ ఫ్రైస్ తినండి అని. ఓకే, సో మర్చిపోండి, ఇంట్లో తయారు చేసుకోండి ఏదున్నా. ఒకటి. రెండొక ప్రమాదకరమైంది ఏంది అంటే పికిల్స్. ఎస్, మీరు బయట పికిల్స్ కొంటారు, ఒక సంవత్సరం స్టోర్ చేస్తారు వాటిని, చాలా చెడ్డండి.
ఓకే, స్టోర్డ్ పికిల్ వలన ప్రమాదం ఏంటి అంటే ఈ బూజు పడుతుంది అంటారు కదా, మోల్డ్ తయారవుతుంది, అంటే బూజు. ఇది మైక్రోటాక్సిన్స్, చాలా ప్రమాదకరం. దీనివలన మీకు మొత్తం చాలా సిస్టమ్స్ చెడ్డవుతుంది, మీకు ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది. న్యూరోటాక్సిక్, బ్రెయిన్ టాక్సిక్, ఈ బూజు బ్రెయిన్ టాక్సిక్, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. ఇమ్యూనిటీ తగ్గిపోవటం వలన ఇమ్యూనో సప్రెషన్ రావటం వలన చాలా జబ్బులు వస్తాయి. ఈ చిన్న వీడియోలో నేను అన్నీ చెప్పలేను. నెక్స్ట్ క్యాన్సర్, ఈ బూజే క్యాన్సర్. ఎస్, మీరు డైలీ పిక్కిలు తింటున్నారా, సంవత్సరం తింటున్నారా, మటాష్, చాలా ప్రమాదం. సో ఏం చేయాలి మీరు? ఏం చేయాలి అంటే ఫ్రెష్గా తయారు చేసుకోండి. ఓకే, ఫ్రెష్గా తయారు చేసుకోండి. వెజిటేబుల్ పికిల్స్ చాలా హెల్దీ, కానీ 1 month 2 months లోపల కన్జ్యూమ్ చేయాలి. సో బూజు పట్టకుండా ఏం చేస్తారంటే మనం, ఎందుకంటే క్లైమేట్ హాట్ క్లైమేట్స్లో ఉంటున్నాం మనం, సో తొందరగా అవి బూజు పడతాయి. ఈ బూజు పట్టకుండా ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, రిఫ్రిజిరేటర్స్ చేసి 2 months 1 month లోపల తినేయండి. ఫ్రెష్గా తయారు చేసుకోండి. Home made pickles, vegetable pickles are good for health. Whereas మీరు స్టోర్ చేసుకున్నది సంవత్సరం స్టోర్ చేస్తారండి, మీ కంటికి బూజు కనిపిస్తుంది, కానీ కనిపించని బూజు కూడా ఉంటుంది కదా. ఎస్, మీకు కనిపించదు, మైక్రోస్కోప్లో పెడితే తెలుస్తుంది బూజు. మైక్రోటాక్సిన్స్ ఉంటాయి, చాలా ప్రమాదకరం. ఓకేనండి. సో ఈ మైక్రోటాక్సిన్ వలన లివర్ డ్యామేజ్ వస్తుంది, ఇమ్యూనో సప్రెషన్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది. ఎస్, ఓకే. సో మీకు పికిల్స్ వలన ప్రాబ్లం చెప్పినా, సొల్యూషన్ కూడా చెప్పినా. నెక్స్ట్, సాఫ్ట్ డ్రింక్స్ చాలా ప్రమాదకరం. ఎంటీ క్యాలరీస్ వస్తాయి దానికి. స్టోర్డ్ చాలా ప్రమాదకరం. ఓకే, ఎంత చాలా ప్రమాదకరం. మూతి నుంచి లాస్ట్ వరకు మొత్తం సిస్టమ్ పాడవుతుంది. రెగ్యులర్గా కూల్ డ్రింక్ తాగేట వాళ్ళకి టీత్ ఈనమెల్ కూడా పాడవుతుంది. 5% టీత్ డీకే వచ్చేస్తాయి, పళ్ళు ఊడిపోతాయి రెగ్యులర్గా కూల్ డ్రింక్స్ తాగేటోళ్ళకి. ఎస్, ఈనమెల్ ఏంటి, బోన్ డెన్సిటీ ఏంటి, 5% తగ్గుతుందంట రెగ్యులర్గా తాగేటోళ్ళకి.
నెక్స్ట్ లివర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. డయాబెటీస్ అయితే వస్తుంది, ఎందుకంటే షుగర్ స్పైక్ అవుతుంది. షుగర్ స్పైక్ అయ్యి డయాబెటీస్ గ్యారంటీగా వస్తుంది మీకు. నెక్స్ట్ హార్ట్ డిసీజ్ కూడా రెగ్యులర్గా కూల్ డ్రింక్ తాగేటోళ్ళకి వస్తుంది. ఇంకో చెడ్డ ఏంటో తెలుసా అండి, మీకు ఒళ్ళు వచ్చేస్తుంది. కూల్ డ్రింక్ రెగ్యులర్గా తాగేటోళ్ళకి ఒళ్ళు వస్తుంది. కానీ ఈ కూల్ డ్రింక్స్ జనరల్గా ఎప్పుడు తాగుతాం? మన ఇండియాలో వేడి ఎక్కువ కాబట్టి, స్పెషల్లీ సౌత్ ఇండియాలో వేడి ఎక్కువ కాబట్టి ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగుతారు. తాగొద్దండి. దాని బదులు ఒక రెండు మంచి డ్రింక్స్ చెప్తాను. ఏంటంటే మజ్జిగ తాగండి, కూల్ చేసుకుని మజ్జిగ తాగండి, కొబ్బరి నీళ్లు తాగండి. ఈ మజ్జిగ కొబ్బరి నీళ్లు తాగటం వల్ల మంచి డ్రింక్స్ సమ్మర్లో. ఈ రెండు తాగటం వల్ల ఏమవుతుందంటే ప్రోబయాటిక్స్ తయారవుతాయి, గట్ కూడా చాలా బాగుంటుంది. సో ప్రాబ్లం చెప్పినా సొల్యూషన్ చెప్పినా ఈరోజు 3 Dangerous foods గురించి మాట్లాడినా. ఒకటి ఏంటంటే చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ సొల్యూషన్ చెప్పిన, 2 పికిల్స్, స్టోర్డ్ పికిల్స్ దాని సొల్యూషన్ చెప్పిన, 3 సాఫ్ట్ డ్రింక్స్ దానికి సొల్యూషన్ చెప్పిన. Have a good Sunday today. Be healthy. Bye bye.